ఇప్పుడు డాక్టర్ గారు మీరు చెప్పారు మహిళలు ఎక్సర్సైజ్ యూజ్ చేయాలని. అయితే ఎక్కువగా ఈ మహిళల్లో కి ఎక్కువగా ఇటీవల కాలంలో మానసిక ఒత్తిడి కానీ, అలాగే శారీరక శ్రమ కానీ అధికంగా అవ్వటం, ఫ్యామిలీ ట్రబుల్స్ ఉండటం, ఈ మానసిక ఒత్తిడి ఏదైనా గుండె జబ్బుకు దారితీసే అవకాశాలు ఉన్నాయా?
Yeah, so SocialDeterminants of life అంటాం. అంటే economic factors, relation, husband you know wife relation, family relation, neighbours relations, ఇవన్నీ కూడా important factors. So sleep, insomnia, నిద్ర లేకపోవడం అనేది కూడా, ఇది కూడా, అలాగే పొల్యూషన్, ఇవన్నీ కూడా కారణాలని ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్ గా మనం భావిస్తున్నాం ఈ ఈ హార్ట్ డిసీజ్ కి. ఈ మానసిక ఒత్తిడి అనేది అది కూడా మనం చిన్నప్పటి నుంచి ఎలా అయితే యోగా, మెడిటేషను, ప్రివెంటివ్ మెజర్స్, గుండె జబ్బు రాకుండా కానీ ఊబకాయం రాకుండా కానీ ఏదైతే మెజర్స్ చేస్తామో అవన్నీ కూడా ఈ మానసిక స్థైర్యం పెంచుకోవడానికి అగైన్ స్కూల్ నుంచే అది అలవాటు చేయాలి. ఎప్పుడైతే యోగా, మెడిటేషన్ చేస్తారో, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తారో, వాళ్ళకి డెఫినెట్గా మిగిలిన వాళ్ళతో పోలిస్తే మానసిక స్థైర్యం, తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు స్ట్రెస్ లేకుండా జీవించడం, stress is part of the life. ఎవరి ఉద్యోగంలో ఎవరి యొక్క స్థితి, వాళ్ళు చేసే పనిని బట్టి కానీ, ఫ్యామిలీ కానీ, ఆఫీస్ కానీ, రకరకాల ఫ్యాక్టర్స్ వల్ల స్ట్రెస్ అనేది ఉంటుంది. We have to be trained to live with stress. Stress వచ్చినప్పుడు హార్ట్ రేట్ పెరగడం, అనవసరంగా ఆలోచించడం, అలా కాకుండా ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇమీడియట్గా ఏం చేయాలి అనేది సొల్యూషన్ దాన్ని ఎత్తుక్కోవాలి ఎత్తుక్కోవాలి తప్ప ఎప్పుడో ఐదేళ్ళ తర్వాత ఏమొద్దో పదేళ్ళ తర్వాత లాంగ్ టర్మ్ సొల్యూషన్ కాదు. సివియర్ ప్రాబ్లం వచ్చినప్పుడు of next five minutes what is to be done, అంతేగాని స్ట్రెస్ అండ్ then stress అనిపించినప్పుడు మోస్ట్ ఆఫ్ the times ఏంటంటే when you lose your temper, you can lose your you know temper and make the problem which is, you can make it worse. A problem which is there, by losing temper, you can make it worse. So ఎప్పుడు కూడా అందుకే చెప్తారు మీకు ప్రిన్సిపల్, ఎప్పుడన్నా కోపం అనిపించినప్పుడు వన్ టు టెన్ లెక్క పెట్టుకో, one two three four five. కొన్నిసార్లు ఇంకా ఎక్కువ కోపం అనుకో, వన్ టు హండ్రెడ్ లెక్క పెట్టుకో. ఆటోమేటికల్లీ నీకు ఫస్ట్ బీపీ తగ్గుద్ది, నువ్వు మాట్లాడే మాటల వల్ల ఇతరులు నీకు చేసే హార్మ్ తగ్గుతుంది, అండ్ ఇంకా తెలివిగా మాట్లాడి తెలివిగా అడ్వైజ్ ఇవ్వగలవు. అందువల్ల స్ట్రెస్ అనేది ఇంపార్టెంటే and part of life, and you have to know how to deal with the stress. అది కూడా మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి. విమెన్కి ఉంటుంది, మెన్కి ఉంటుంది, రకరకాల స్ట్రెస్ ఉంటుంది. And you cannot say that somebody ఈ విక్టిమ్ ఫీలింగ్ అని ఉంటుంది, నన్ను విక్టిమైజ్ చేశారు వీళ్ళు అనే ఫీల్ అసలు పోవాలి. ఏదైతే అవుతుందో ఓకే విక్టిమైజ్ చేశారు, then move forward, forget about it, ignore and then వెళ్ళాలి. అలా అవన్నీ కూడా సైకలాజికల్ గా వాళ్ళకి ఇప్పుడు చాలా మంది థెరపిటిక్స్, సైకోథెరపిటిక్స్ వీళ్ళంతా థెరపిస్ట్ వీళ్ళంతా వచ్చారు.